Welcome to Raju Gari ammayi-abbayi channel. ఎవరైనా సరే మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇవాళ నేను vankaya curry వండుతున్నానండి. ఈ వంకాయ ఏ విధంగా వండినా సరే చాలా బాగుంటుందండి. కొంతమందిని డాక్టర్ తినొద్దని చెప్తూ ఉంటారు. స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళు తినకపోతేనే మంచిదండి. దీనికోసం అని నేను ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటీలు, ఒక 3 బంగాళదుంపలు, ఒక పావు కేజీ వంకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళు వేసి ఒకసారి కడిగేసి రెండోసారి వాటర్ వేసి పక్కన పెట్టానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని నేను కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేపుకుంటున్నానండి. ఇది ఎర్రగా వచ్చిన వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే ఇందులోని కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి. నేను కొంచెం ఉప్పు వేసాను చూడండి. మనం కల్లుప్పైనా వాడుకోవచ్చు, నార్మల్ ఉప్పైనా వాడుకోవచ్చు అండి. నేనైతే కల్లుప్పు ఎక్కువ వాడుతూ ఉంటాను. మన ఫస్ట్ టైం నేను కడిగేసి పక్కన పెట్టుకున్నాను కదండి, వాటర్ మొత్తం నల్లగా అయిపోయిందని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి వంకాయలు వేసి మళ్ళీ క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇది ఎక్కువసేపు కట్ చేసి ఉంచేస్తే కండ్ర వచ్చేస్తుంది, దానివల్ల కర్రీ మొత్తము పాడైపోతుంది. కాకపోతే ఉప్పు నీళ్ళు వేసి ఫస్ట్ వేసి కడిగిన తర్వాత మళ్ళీ ఏమైనా కండ్ర ఉంటే పోవాలంటే కొంచెం ఉప్పు వేసి మళ్ళీ కడుక్కోవచ్చు. నేనైతే అలాగే చేస్తానండి. ఈ వంకాయ కూర మీద పాట కూడా ఉంది, ఎంతమంది తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు వంకాయ ఎన్ని రకాలుగా ఇష్టం అంటే చెప్పలేను, అంత ఇష్టం నాకు. కానీ ఇంట్లో నేను మాత్రమే తింటాను, ఇంట్లో ఎవ్వరు కూడా ఇష్టంగా తినరు. నా కోసం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ తింటారు పాపం, తప్పదు. టమాటీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసి పక్కన పెట్టేశాను. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా ఇన్స్టెంట్గా దంచి వేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుందండి. నేను కూడా నిల్వ చేసి పక్కన పెడతాను, అది చికెన్లో గట్టా బాగుంటుంది. కానీ ఇలాంటి వెజిటేబుల్ కర్రీ ఏదైనా చేసేటప్పుడు అల్లం వెంట వెంటనే కట్ చేసి దంచి వేసుకుంటే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. టమాటీ బాగా మగ్గిపోయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి వంకాయలు, అది కూడా వేసి కొంచెం వేపు వేపాలి. వంకాయలు వేసిన వెంటనే అలా వదిలేయకూడదండి. ఫస్ట్ వేసిన తర్వాత కొంచెంసేపు వేగిన తర్వాత మిగతా వంకాయలు కూడా వేసి వేపుతూ ఉంటే అది కండ్ర లేకుండా ఉంటుంది. అలా వదిలేస్తే కండ్రెక్కేస్తుందండి. చూడండి, రెండోసారి కడిగినా సరే వాటర్ ఎంత కలర్ చేంజ్ వచ్చిందో. మనకి వంకాయలు చాలా రకాలు ఉంటాయి కదా, అందులోని ఈ వంకాయలు గుత్తి వంకాయ బాగుంటాయండి. కానీ ఇక్కడ మాత్రము చిన్న వంకాయలు, మన వైపు గుత్తి వంకాయల కోసం వండుకున్న వంకాయలు చిన్న వస్తువులు దొరకవండి. అన్నీ కూడా పచ్చడికి చేసుకుంటాం కదండి, లావు వంకాయలు ఉంటాయి, అవి మాత్రం ఎక్కువగా దొరుకుతుంటాయి. ఇక్కడ బీహారీ వాళ్ళు, బెంగాలీ వాళ్ళు కూడా ఎక్కువగా వంకాయని రౌండ్గా కట్ చేసి మనం చికెన్ ఫిష్ ముక్కలు ఎలాగైతే ఫ్రై చేసుకుంటామో అలాగే ఫ్రై చేసుకుంటారండి. ఇది వేసిన తర్వాత కొంచెం వేపి మూత పెట్టి పక్కన పెట్టానండి. మళ్ళీ కలుపుతున్నాను చూడండి.
మీకు వంకాయ కర్రీలోని ఏ కర్రీలో ఏ టైప్లో చేసుకుంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది కొంచెం వేగిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసి వేపుతున్నానండి. బంగాళదుంప కాంబినేషన్లో ఏ కర్రీలోనే వేసుకున్నా బాగానే ఉంటాయి కదండి. ఇక్కడ మేము ప్రజెంట్ బీహార్లో ఉంటున్నాం కదండి. ఇక్కడ బంగాళదుంప లేని కర్రీ అంటే ఉండదండి. ప్రతి దాంట్లో వేసుకొని తింటారు. ఇక్కడ బెంగాలీస్ ఒకటి, బీహారీస్ ఒకటి. ఖచ్చితంగా బంగాళదుంప లేనిదే వాళ్ళకి కర్రీ అవ్వదు. ఈ రెండు కూడా వేసి బాగా వేపానండి. చూడండి, బాగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు మన కారం స్పైసీ తగినట్లుగా ఎంత అవసరమంటే అంత వేసుకోవాలండి. ఈ కారము మేము ఇంట్లో పట్టించుకున్న కారం అండి. దీనికోసం కూడా ఒక వీడియో తయారు చేశాను. అంటే మా సైడ్ మేము ఎలా కారం తయారు చేసుకుంటాం అన్నది ఒక వీడియో చేసుకున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కారం తయారు చేసుకుంటారు కదండి. మా వైపు మేము ఎలా తయారు చేసుకుంటాం అన్నది రెడీ చేసి పెట్టాను. వీడియో కంపల్సరీగా చూడండి, పెడతాను అందరికి కూడా. కారం వేసి కొంచెంసేపు ఆగిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత మనకి వాటర్ ఎంత అయితే అవసరమో అంత వేసి అది ఉడికించుకోవాలండి. వంకాయ త్వరగానే ఉడికిపోతుంది, కానీ బంగాళదుంప కొంచెం ఫాస్ట్గా ఉడకదు. అంటే ఈ రెండు కాంబినేషన్ వేసినప్పుడు, సింగిల్గా వేసినప్పుడు బంగాళదుంప ఫాస్ట్గా ఉడికిపోతుంది, కానీ వంకాయ మీద బంగాళదుంప ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతుంది. కాబట్టి కొంచెం వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయకూడదు, కొంచెం వాటర్ వేసి ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, చూడడానికి భలే ఉంది కదా. ఇలా మూత పెట్టేసుకొని కొంతసేపు వదిలేసుకున్న తర్వాత చూడండి, ఇలాగ తెచ్చుకుంటే ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నేను కర్రీ ఎప్పుడు గ్రేవీలాగే వండుతాను. ఖచ్చితంగా నేను రసం పెడతాను, రసంతో పాటు కాంబినేషన్లోనే తింటాము. మరీ ముద్దగా ఉండకూడదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. లాస్ట్లోనే కొత్తిమీర వేసుకొని గార్నిషింగ్ చేసేసుకుంటే మన వంకాయ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయినట్లే. చూడడానికి చాలా బాగుంది కదండి. నాకైతే టేస్ట్ అయితే మన పెళ్ళిళ్ళలోనే ఎలాగైతే వండితే ఏ టేస్ట్ వస్తుందో అలా వచ్చింది. నేను రేరు చాలా తక్కువ వంకాయ వండేది, మా ఇంట్లో ఎవరు తినరు కదా అని. చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి.